Hi friends, welcome back to my channel. ఈరోజు నేను హౌస్ వైఫ్కి మంచి ఆపర్చునిటీ అనేది తెచ్చాను. ఏంటంటే ఇది హౌస్ వైఫ్స్కి బాగా యూజ్ అవుతుంది. 10th చేశాక మనం ఇంట్లో ఉండలేక అలాగే బయటికి వెళ్ళి జాబ్ చేయలేక చాలా ఇబ్బంది పడుతున్నాం కదా. ఇది మనకి గవర్నమెంట్ ద్వారా వచ్చిన ఏంటి మనకి గవర్నమెంట్ ద్వారా వచ్చిన మనకి work from home job అనేది. జాబ్ అని చెప్పలేను, అలానే ఇలా అని జాబ్ కాదని చెప్పలేను. ఎందుకంటే ఇది జాబే. ఎందుకంటే మనకి ఇంట్లో ఉండే మనం ఏమీ చేయకుండా నెలకి 7,000, 5,000, 6,000 అంటే మాటలు కాదు కదండి. ఇది ఏంటంటే ఇప్పుడు చెప్పేస్తున్నాను, క్లారిటీగా తెచ్చుకోండి. ఎల్ఐసి బీమా, ఎల్ఐసి మనకి కడుతూ ఉంటారు కదా, తెలుసు కదా ఎల్ఐసి. అది మనకి చాలామంది మనల్ని అడుగుతారు, మనం వద్దంటాము లేకపోతే కడతాము, ఇలా చాలా జరుగుతున్నాయి. సో ఇది మాత్రం ఇలా అంటే మీరు ఎల్ఐసి ఇచ్చినా ఎవరికైనా ఇచ్చినా లేకపోయినా కానీ మీకు పేమెంట్ అనేది పడుతూ ఉంటుంది మంత్లీ మంత్లీ. ఇది మాత్రం లేడీస్కి మాత్రమే, ఈ వీడియో అయితే లేడీస్కే పరిమితం. ఎందుకంటే ఇది 9th December మన 2 డేస్ బ్యాక్ ప్రధాని మోదీ గారు దీన్ని అనేది అప్లై చేసుకోమని మనకి నోటిఫికేషన్ అనేది ఇచ్చారు. సో అందుకే ఈ వీడియో చేస్తున్నాను నేను. సో ఎవరైనా అప్లై చేసుకోవచ్చండి లేడీస్. దీనికి అర్హులు ఎవరంటే 10th pass అయి ఉండాలి. అండ్ లేడీస్కి 18 ఇయర్స్ నుండి 70 ఇయర్స్ మధ్యలో ఉండాలి. ఇలా ఉంటే చాలు, మీరు ఈ జాబ్కి అర్హులే. ఇది ఎక్కడ అప్లై చేసుకోవాలి, ఎలా మనం దీన్ని కంటిన్యూ చేయాలి, మనకి మంత్లీ మంత్లీ అమౌంట్ ఎందుకు పడుతుంది మనం వర్క్ చేయకపోయినా అని మీకు డౌట్ ఉంటుంది కదా. ఎందుకు పడుతుందంటే ఇది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి మనకి మంత్లీ మంత్లీ పేమెంట్ అనేది పడుతుంది. 3 ఇయర్స్, ఫస్ట్ ఇయర్ మనకి 7,000 మంత్లీ, నెలకి 7,000, నెల నెల 12 నెలలు 7,000 చొప్పున పడతాయి. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ ఇప్పుడు మనం ఫస్ట్ ఇయర్ 7,000 పడ్డాయి కదా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ 6,000 నెలకి, అలా 1 ఇయర్ పాటు 6,000 మన అకౌంట్లో పడతాయి. తర్వాత థర్డ్ ఇయర్ 5,000 నెల నెల 12 నెలలకి 5,000 చొప్పున నెల నెల పడుతూ ఉంటాయి. మనము ఒకవేళ ఎవరినైనా ఎల్ఐసి పాలసీ తీసుకోండి అని చెప్తే వాళ్ళు ఏమైనా తీసుకుంటే మనకి కమిషన్స్ కూడా వస్తాయి. సో మీరు ఇలా మీరు ఎల్ఐసి ఎవరికైనా అప్లై చేసుకోమని చెప్పినా చెప్పకపోయినా మీ అకౌంట్లో అయితే మనీ మాత్రం తప్పకుండా పడతాయి.
ఇలా పడుతూ ఉంటాయి కదా! కానీ దీన్ని ఎలా అప్లై చేసుకోవాలి? ఎల్ఐసి బీమా అంటే ఏంటి? ఇవన్నీ డౌట్స్ క్లారిటీ అవ్వాలంటే మాత్రం మీరు ఎల్ఐసి ఆఫీస్ అని ప్రతి మండలానికి ఉంటుంది. అలాగే ఆ మండలానికి వెళ్ళి మీరు ఇలా ఈ ఆపర్చునిటీ గురించి చెప్పండి. ప్రధాని మోదీ గారు నోటిఫికేషన్ విడుదల చేశారు కదండీ! గర్ల్స్ ఇది అప్లై చేసుకోవచ్చని, ఇది ఎలా అప్లై చేసుకోవాలని వాళ్ళని అడిగితే డీటెయిల్గా చెప్తారు మీకు. అది ఒక ఫిలప్ చేయమని పేపర్ ఇస్తారు. దాన్ని ఫిలప్ చేస్తే మీరు దానికి అప్లై చేసినట్టే. తర్వాత వాళ్ళే మీకు అప్లై అయ్యాక కన్ఫర్మ్ అయింది లేనిది వాళ్ళే చెప్తారు. అండ్ 2 డేస్ ట్రైనింగ్ కూడా ఇస్తారు. అంటే ఎల్ఐసి మనం ఎవరినైనా చెప్పాలన్నా, ఎవరినైనా మన ఎల్ఐసిలో చేయాలన్నా మనకి తెలియదు కదా! మనం ఫస్ట్ టైం జాయిన్ అవుతున్నాం కాబట్టి వాళ్ళే అంతా చెప్పి మనల్ని ఎలా జాయిన్ చేయాలన్నది 2 డేస్ అలా ట్రైనింగ్ ఇస్తారు. ఇంకా అది ఫ్రీ ట్రైనింగ్. దానికి ఫీజు ఏమీ పే చేయక్కర్లేదు. వాళ్ళే ఫ్రీగా ఇస్తారు. తర్వాత ఒక చిన్న ఎగ్జామ్ అనేది ఉంటుంది. సో, వాళ్ళు ట్రైనింగ్‌లో ఎలాగో చెప్తా ఉంటారు కదా! అదే చిన్న ఎగ్జాము. దాంట్లో ఏమి ఎగ్జామ్ అంటే పెద్దగా మీరు ఏమి ఊహించేసుకోక్కర్లేదు. ఒక చిన్న ఎగ్జామ్ పెడతారు. ఆ ఎగ్జామ్‌లో మనం పాస్ అయితే ఇంకా ఎల్ఐసి పాలసీకి మనం అర్హులమైనట్టే. ఇంకా మనం ఎల్ఐసి అనేది ఎల్ఐసి కోడ్ అనేది వస్తుంది మనకి. అది ఇంకా మనం ఎల్ఐసిలో భాగంగా చేరినట్టే. సో, ఇలా అప్లై చేసుకోవడమే. అండ్ దీనికి అప్లై చేసుకోవడానికి లింక్స్ గట్టా ఉంటుంది. లింక్స్ కాకుండా మనకి క్లారిటీగా తెలియాలంటే మాత్రం ఎల్ఐసి ఆఫీస్‌కి వెళ్ళాల్సిందే. ఎల్ఐసి ఆఫీస్ అంటే తెలిసిందే కదా! ఇప్పుడు ఎల్ఐసి మనకి చాలామంది బయట కడుతూ ఉంటున్నారు. సో, వాళ్ళని అడిగినా మీరు గూగుల్‌లో సెర్చ్ చేసినా మీ మండలం పేరు చెప్పి మీకు ఆఫీస్ ఎక్కడుందనేది తెలుస్తుంది. అప్పుడు మీరు ఆఫీస్‌కెళ్ళి అప్లై చేసుకుంటే మీరు కన్ఫర్మ్ అవుతే కనుక మీకు నెల నెల పేమెంట్ అనేది పడుతుంది. ఒకవేళ మీరు జాయిన్ చేసుకున్నారనుకో కమిషన్ ఇంతకి ఇంతని కమిషన్ చెప్తారు వాళ్ళు. కమిషన్ పడుతుంది. లేదనుకో నెల నెల 7,000, 5,000, 6,000 అలా పడుతుంది. కానీ ఇది మాత్రం 3 ఇయర్సే పడుతుంది ఫ్రెండ్స్. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. తర్వాత మీరు మంత్లీ పడుతున్నారు కదా అని మాత్రం అనకండి. సో, 3 ఇయర్స్ అయితే పక్కా పడుతుంది. తర్వాత ఏంటన్నది మీరు పాలసీలో 3 ఇయర్స్ అనుభవం ఉంటుంది కదా! మీకు ఎలా పాలసీలు ఇవ్వాలో, ఏం చెయ్యాలో అన్నది తెలుస్తుంది కాబట్టి మీరు చేసుకుంటా వెళ్తే మీకు కమిషన్ అనేది వస్తుంది.
మీకు అలా కమిషన్ వస్తూ ఉంటుంది. తర్వాత ఏంటి ప్రాసెస్, 3 ఇయర్స్ తర్వాత మాకు పేమెంట్ ఉండదు, ఇలాంటివి ఆలోచించకండి. ముందు వచ్చేది ఏంటి అన్నది ఆలోచించండి. మీకు ఈ 3 ఇయర్స్ వచ్చింది ఫ్రీయే కాబట్టి ఈ 3 ఇయర్స్ ముందు వర్క్ చేయండి. వర్క్ చేశాక మీకు పేమెంట్ వచ్చాక మీకు ఆ ప్రాసెస్ అర్థమవుతుంది, తర్వాత కంటిన్యూ చేయగలరు. సో ప్లీజ్ అందరూ లేడీస్, ఇంట్లో ఖాళీగా ఉంటున్న ప్రతి మహిళ, 8 ఇయర్స్ అబోవ్ ఉన్న వాళ్ళు అండ్ 10th complete చేసిన వాళ్ళు తప్పకుండా దీనికి అప్లికేషన్ అనేది ఫిలిప్ చేసి ఎల్ఐసి ఆఫీస్కి వెళ్ళండి. సో వాళ్ళే అప్లికేషన్ మీకు ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫ్రీ ఫిలప్ చేసేస్తే మీకు ఫ్రీ ఎగ్జాము అండ్ మీరు నేర్చుకుని నుంచి కూడా ఇంట్లో ఉండే సంపాదించవచ్చు. ప్లీజ్ అందరూ ఆలోచించి దీనికి మాత్రం అప్లికేషన్ పెట్టుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలనుకుంటే తప్పకుండా జాను బంగారం వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కూడా చేయండి, షేర్ కూడా చేయండి. బాయ్. మరో వ్లాగ్తో మేము ముందుకు వచ్చేస్తాం.